ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. So ఇవాల్టి ఈ వీడియోలో తెలంగాణ డిఎస్సి గురించి, డిఎస్సి ఏమన్నా వాయిదా పడుతుందా లేదా, ఈ వాయిదా మాట అనేది ఇక గాలికేనా? చాలామంది అభ్యర్థులు నిరాహార దీక్షలు కావచ్చు, ధర్నాలు కావచ్చు, రాస్తారోకోలు ఎన్ని చేపట్టినప్పటికీ మొత్తం డిఎస్సి మాత్రం పోస్ట్ పోన్ అయ్యేటువంటి ఛాన్స్ చాలా తక్కువ మొత్తంలో కనబడుతుంది. దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. Friends, మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 11,000 పైచిలకు ఉద్యోగాలతో మనకు డిఎస్సి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. అయితే వాయిదా వేయాలి అండ్ ఈ రిక్రూట్మెంట్ పోస్టులను కాస్త పెంచాలి, పోస్టులను పెంచుతూ ఈ డిఎస్సిని రీషెడ్యూల్ చేయాలి, కాస్త సమయం ఇవ్వాలని చెప్పేసి చాలామంది నిరుద్యోగులు అండ్ గాంధీ ఆసుపత్రిలో కూడా కొంతమంది నిరాహార దీక్ష చేపడుతున్నప్పటికీ మొత్తానికి మొత్తంలో డిఎస్సి మాత్రం వాయిదా పైన ఒక కీలక ప్రకటన వచ్చేటువంటి ఛాన్స్ కనబడతా ఉందని చెప్పేసి చూస్తున్నా కూడా డిఎస్సి గురించి మాత్రం విద్యాశాఖ మాత్రం నిమ్మకు నీరెత్తినట్టుగా యాజ్ it ఈస్గా అలాగే ఉంది. కాబట్టి ఎగ్జామ్ మాత్రం యథావిధిగా కొనసాగేటువంటి ఛాన్సే ఎక్కువ మొత్తంలో కనబడుతున్నాయి. సో దీనికి సంబంధించి ఎగ్జామ్ షెడ్యూల్ కావచ్చు, మిగతా పర్టికులర్ డీటెయిల్స్ కావచ్చు, all in one information, all district wise vacancies details అన్ని చాలా క్లియర్ అండ్ వెల్ కట్గా ఒకవేళ పోస్ట్ పోన్ అయ్యే ఛాన్సెస్ ఉంటే అందరికంటే ముందుగా మన SPN education channel నుంచి మీకు అప్డేట్ ఇన్ఫర్మేషన్ రావడం జరుగుతుంది, ఓకేనా? సో ఈ వీడియో విషయంలో అండ్ డిఎస్సి వాయిదా విషయంలో మీకు ఇంకా ఏదైనా సందేహాలున్నా, డౌట్స్ ఉన్నా మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్ ద్వారా గుర్తు చేయండి, ఓకేనా? అండ్ ఈ వీడియోని మాత్రం ఒక 10 మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. ఒక్క మాటలో చెప్పాలంటే డిఎస్సి వాయిదా కాస్త కష్టసాధ్యమని చెప్పొచ్చు, ఓకేనా? Thanks for watching. జై హింద్.